అందరికీ హాయ్. ఇది maisi Gandi Temple. Highway పక్కనే ఈ గుడి ఉంటుందన్నమాట. హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే రోడ్లో ఉంటుందన్నమాట. ఇక్కడికి ఎలా రావాలనేది నేను అడ్రస్ చెప్తాను. ఇక్కడైతే ఇక్కడ ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో అయితే ఇక్కడ మనకు మొక్కులు తీర్చుకోవడానికి అమ్మవారికి ఇక్కడే ఏటపోతులు కానీ కోళ్ళు కానీ ఇవన్నీ మొక్కులు తీర్చుకునేది అయితే ఈ ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఉంది కదా ఈ దేవుడు, ఇక్కడ ఇక్కడ నుంచే తీర్చుకోవాలి. ఇంతకు ముందు అయితే దేవుడి దగ్గరలో మొక్కులు తీర్చుకునే వాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు అలా లేదు. ఇక్కడే తీర్చుకున్న తర్వాతనే లోపలికి వెళ్ళాలన్నమాట. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళటానికి మన రైట్ సైడ్ అంటే మన కుడివైపు నుంచి దారి ఉంటుంది, అటు నుంచి అయితే వెళ్ళాలి. ఇక్కడ చూశారు కదా, ఇటు నుంచి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడే పక్కన చెప్పులు విప్పేసి వెళ్ళాలి లోపలికి. ఈ టెంపుల్కి రావాలంటే హైదరాబాద్ నుంచి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు తుక్కుగూడ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే maisi Gandi అయితే ఉంది. ఇది కడ్తాల్కి దగ్గరలో ఉంటుంది అనమాట. కడ్తాల్ టోల్ గేట్ దాటిన తర్వాత రెండు కిలోమీటర్ల దూరంలో మాత్రం ఇది ఉంటుంది అనమాట. సింపుల్ హైదరాబాద్ నుంచి రావటం అయితే ఇక్కడికైతే. హైదరాబాద్ ఎవరు వచ్చినా కానీ ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళండి. ఇక్కడ ఏ కోరిక కోరినా కానీ మనకి కోరిక తప్పకుండా తీరుతుంది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ఈ లైన్ వచ్చేసి టికెట్స్ లోపలికి వెళ్ళటానికి మనం టికెట్లు ఇక్కడే తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ వచ్చేసి నార్మల్ దర్శనం అయితే ఫిఫ్టీ రూపీసు. గర్భగుడిలోకి వెళ్ళి గోత్రనామాలు చదివించాలంటే హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక్కడ చూశారు కదా, ఉచిత దర్శన వేళలని ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు ముప్పై వరకు ఉచిత దర్శనం అనమాట. ఎవరైనా వెళ్ళొచ్చు. ఆ ఆ టైంలో వస్తే మనకి ఇక్కడ మనం డబ్బులు పే చేయాల్సిన అవసరం అయితే ఏం లేదనమాట. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ టికెట్ల కౌంటర్ అనమాట. టికెట్లు తీసేసుకొని వెళ్ళాలి. ఇక్కడ టికెట్లు చూశారు కదా, హండ్రెడ్ రూపీస్ అంటే గర్భగుడిలోకి వెళ్ళాలని చెప్పేసి ఈ టికెట్లు అయితే తీసుకున్నాం మేము. ఇప్పుడు లోపలికి వెళ్ళే దారి ఇది చూశారు కదా. ఇక్కడ నుంచే మనకి అమ్మవారి దర్శనం ఇస్తారు. బయట నుంచి ఇక్కడ ఓపెన్ ఉంటుంది అనమాట. ఇట్లా ఇక్కడ మొత్తం ఓపెన్గానే ఉంటుంది. ఇక్కడ దూరం నుంచి చూసినా అమ్మవారు కనిపిస్తారు. కానీ మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి కాబట్టి మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే చూశారు కదా, ఇక్కడే కొబ్బరికాయలు తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడే పూలమాలలు, నిమ్మకాయ దండలు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఎవరిష్టం వాళ్ళది, అవి తీసుకొని అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ ఉయ్యాల ఇవన్నీ ఉన్నాయి కదా, ముడుపులు కూడా కడతారనమాట. ముడుపులు అయినా తీసుకొని వెళ్ళొచ్చు. ఉయ్యాల పిల్లలు లేని వాళ్ళు ఆ ఉయ్యాల ఇవన్నీ తీసుకెళ్ళి కడతారనమాట. ఇక్కడ ఈ కొబ్బరికాయలు అయితే ఎప్పుడు ఎక్కడ కొట్టాలి, ఎప్పుడు కొట్టాలని అయితే నేను చూపిస్తాను తర్వాత. ఇక్కడ ఈ కొట్టు వెనకే, అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు కొబ్బరికాయల షాప్ ఉంది కదా, ఆ షాప్ వెనకే మనకి కాళ్ళు కడుక్కోవటానికి ఇక్కడ వాటర్ అయితే ఉంటాయన్నమాట, నల్లెలు. ఇక్కడ ఇక్కడైతే కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఇది చూసారు కదా, ఫిఫ్టీ రూపీస్ది ఒక లైను, హండ్రెడ్ రూపీస్ది ఒక లైన్, రెండు లైన్లు ఉన్నాయి ఇక్కడ. అయితే మనం హండ్రెడ్ రూపీస్ దాంట్లోకి అయితే వెళ్తాం. మనం ఎలాంటి కోరిక కోరుకున్నా సరే ఇక్కడైతే ఇట్టే తీరిపోద్ది అనమాట. ఎప్పుడైనా సరే హైదరాబాద్ వస్తే ఈ గుడికి అయితే తప్పకుండా అయితే రాండి, దగ్గరే. ఈ గుడిలో డెబ్బై నాలుగు స్తంభాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూశారు కదా ఈ స్తంభాలు, డెబ్బై నాలుగు స్తంభాలతో అయితే ఈ గుడిని నిర్మించారు. ఈ గుడి చూడటానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. మనం అయితే గర్భగుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక అమ్మవారిని దర్శనం ఇచ్చారు, చూశారు కదా. నేనైతే దగ్గర చాలా దగ్గరికి అయితే కెమెరా తీసుకెళ్ళాను, గర్భగుడిలోకి కూడా తీసుకెళ్ళాను మీ అందరికి చూపించాలి అని చెప్పేసి నీట్గా. అమ్మవారు అయితే ఇరవై అడుగులు ఎత్తున్నారనమాట. ఇక్కడ చూశారు కదా, కాళీమాత రూపంలో దర్శనం ఇస్తున్నారు అమ్మవారు అయితే. చాలా చూడటానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడ బయటకైతే వచ్చేసాం. బయటకు వచ్చి గాజులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మనం కొబ్బరికాయ తీసుకున్నాం కదా, ఆ సెట్లో గాజులు ఇవన్నీ ఇస్తారు. అక్కడైతే అమ్మవారి దగ్గర బయట ఇక్కడ అయితే పెట్టినాం. మనం పుట్ట దగ్గర కూడా పెట్టొచ్చు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ అమ్మవారి బ్యాక్ సైడ్ అన్నమాట, గుడి బ్యాక్ సైడ్. అక్కడే ఇక్కడ చెట్టు కూడా కనపడుతుంది కదా, యాప చెట్టు ఉంది, పుట్ట ఉంది కదా. ఈ యాప చెట్టు కింద అమ్మవారు పుట్టలో వెలిసారనమాట. ఇక్కడ ఐదు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ యాప చెట్టు కింద పుట్టలో అమ్మవారు వెలిసారు. అది ఒకరి కళ్ళలోకి వచ్చి చెప్తే వాళ్ళు వచ్చి చూసిన తర్వాత పూజలు అయితే నిర్వహించారనమాట. ఇక్కడ అమ్మవారిని పుట్టలో, పాము పుట్టలో వెలిసిన మైసమ్మ అని పిలుస్తారనమాట. ఇక్కడైతే ఇది చూశారు కదా, ఈ పుట్ట అదే. ఇక్కడ యాప చెట్టు కూడా ఉంది కదా, ఈ యాప చెట్టు కిందనే అమ్మవారు వెలిశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అయితే ఈ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు ఇక్కడైతే. ఇక్కడ ఈ లొకేషన్స్ ఎంత అయితే చాలా చూడటానికి అయితే చాలా బాగుంది. మనం ఇప్పుడైతే గుడి బ్యాక్ సైడ్ అంటే గుడిలోనే బ్యాక్ సైడ్ ఉన్నాం కాబట్టి మళ్ళీ ఒకసారి అమ్మవారికి ఎదురుగా వెళ్ళి ఒకసారి అమ్మవారిని అయితే దర్శించుకుందాం. ఇప్పుడు అందరూ ఇక్కడ ఇందాక ఫిఫ్టీ రూపీస్ దర్శించుకున్నారు కదా, అక్కడ ఉండి మనం దర్శించుకోవచ్చు. ఇప్పుడైతే పూర్తిగా మళ్ళీ అమ్మవారిని మరొకసారి దర్శించుకుందాం, వెళ్దాం. ఇప్పుడైతే ఇక్కడికి రావడం అయితే ఇది నేను రెండోసారి అనమాట. ఎందుకంటే నేను ఫస్ట్ వచ్చినప్పుడు నేను ఒక కోరిక అయితే కోరుకున్నాను.
ఆ కోరిక అయితే నాకు నెల లోపులోనే తీరింది కాబట్టి నేను మళ్ళీ వచ్చి మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకొని అమ్మవారికి నేను ఒక మొక్కున్నాను కాబట్టి అదైతే నేను తీర్చాను అనమాట. మళ్ళీ ఒక కోరిక కోరుకున్నాను, ఇది తీరితే మళ్ళీ వస్తాను నేను. మీరు వచ్చి అమ్మవారిని దర్శించుకొని మీ కోరికల్ని మీరు తీర్చుకో తీర్చుకుంటే బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ఈ గుడికి రావాల్సింది రావాలని నేను కోరుకుంటున్నాను. అమ్మవారికి కుడివైపున ఇక్కడే మనకి ముడుపులు అయితే ఇక్కడే కట్టాలి. ఉయ్యాళ్ళు, ముడుపులు ఇవన్నీ ఇక్కడే కట్టాలన్నమాట. ఈ పక్కనే పుట్ట కూడా ఉంది. ఇక్కడే పసుపు కుంకుమ వేసి గాజులు కూడా ఇక్కడ పెడతారనమాట. గాజులు కూడా ఇక్కడే పెట్టేయచ్చు. ఇది ఎంత చూశారు కదా. మనం ఇప్పుడు గుడిలో నుంచి బయటికి వెళ్తుంటే ఇక్కడే ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుందన్నమాట. లెఫ్ట్ సైడ్లో గుడి లోపలే ఉంటుంది ప్రసాదం కౌంటర్ కూడా.
గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అమ్మవారికి ఆపోజిట్ అంటే ఎదురుగానే మనం ఇక్కడ ఇంతకుముందు చెప్పాను కదా నేను కొబ్బరికాయలు కొట్టాలి అని చెప్పేసి, కొబ్బరికాయలు అయితే మనం వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ కొట్టాలన్నమాట. శ్రీ మైసమ్మ దేవత శివాలయ రామాలయ దేవస్థానం, గ్రామం మైసిగండి, కడ్తాల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. ఇక్కడ ఈ ఎదురుగా వచ్చేసి అమ్మవారికి ఎదురుగా వచ్చేసి ఇక్కడ ఇక్కడ మనం ఇక్కడ కూడా గాజులు పెట్టొచ్చు, పూలు అవన్నీ కుంకుమ పసుపు ఇవన్నీ ఇక్కడ వేసేసి ఈ పక్కనే కొబ్బరికాయలు అయితే పక్కనే కొట్టాలన్నమాట. ఇక్కడ దీని పక్కనే కొబ్బరికాయలు కొట్టే స్థలం కూడా ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి వెళ్ళాలి.